Lakshmi Parvathi NT Ramarao గారి దంపతుల జీవితం సాఫీగా జరుగుతోంది. ఎన్టీ రామారావు గారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా మారుతోంది. ఇబ్బందులు, మానసిక వేదన లేకుండా కాస్త నిలకడగా ఉన్నారు ఆయన. ఆ టైంలోనే ఆంధ్రప్రదేశ్కి శాసనసభ ఎన్నికలు వచ్చినాయి
హ్మ్.
1994. భార్యాభర్తలు ఇద్దరు, Lakshmi Parvathi గారు ఎన్టీ రామారావు గారు ఇద్దరు ఆల్మోస్ట్ ఆల్ రాష్ట్ర వ్యాప్తంగా 294 నియోజకవర్గాలు కదా, ఆల్మోస్ట్ ఆల్ అన్ని జిల్లాలు పర్యటించారు, ప్రచారం చేశారు తెలుగుదేశం పార్టీకి. ఆ ఎన్నికల్లో 294 సీట్లలో తెలుగుదేశం తనంతట తనగా 226 సీట్లు గెలిచింది.
హ్మ్.
మిత్రపక్షాలు ఉన్నాయి, కమ్యూనిస్టులు వాళ్ళు 30 సీట్లు, 256 సీట్లు. కాంగ్రెస్ కేవలం 26 సీట్లు మాత్రమే గెలిచింది. పి జనార్దన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా ఉన్నారు ఆ టైంలో. రాష్ట్ర వ్యాప్త ప్రజలు ఆమోదించారు వీళ్ళ వివాహాన్ని.
ఆ!
5 లక్షల మంది భారీ బహిరంగ సభలో వివాహం చేసుకున్నారు ఆయన లక్ష్మీ పార్వతిని.
అక్కడ ఎలాంటి గొడవలు లాంటివి ఏం జరగలేదండి ఆ రోజు?
ఏం జరగ, ఎందుకు జరుగుతాయి?
ఏం జరగ హ్మ్.
ఏమి జరగల, అక్కడేం జరగల. ఇందాక నేను మీకు ఒక చదివి వినిపించాను, అందులో ఇంకో 2 లైన్లు చదవాలి. ఆ 2 లైన్లు కూడా చదివి వినిపించేస్తాను. ఏం చేయాలో మీరే చెప్పండి ప్రజలారా. లక్ష్మీ పార్వతిని వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను, అర్ధాంగిగా స్వీకరిద్దాం అనుకుంటున్నాను, మీరే చెప్పండి, ఎలా ఆదరిస్తారో చెప్పండి అంటూ కొద్ది క్షణాలు తీవ్ర స్వరంతో మాట్లాడుతూ అలా నిలబడిపోయారు ఎన్టీ రామారావు. ఆయన తనకు శుశ్రూషలు చేసిన లక్ష్మి మీ ఎదురుగా ఉంది చూడండి అనగానే ఆశ్చర్యపోయిన జనం కుర్చీలు ఎక్కి ఆమె వైపు చూస్తుండగానే NTR ఈ ప్రకటన చేయడంతో కొద్ది క్షణాలు ఎక్కడ చూసినా ఆశ్చర్యమే. రామారావు మైకు వదిలి ముందుకు వచ్చి ఆవేశపూరితంగా మాట్లాడుతుండగా మోహన్ బాబు మరో ఇద్దరు ఆయనకు సర్ది చెప్పి మైకు వద్దకు తీసుకెళ్ళిపోయారు. అనంతరం ఆయన కొద్ది క్షణాల్లో అందరికీ ధన్యవాదాలు చెప్పి ఉపన్యాసం ముగించారు.
అంతకుముందు మోహన్ బాబు ప్రసంగిస్తుండగానే ఎన్టీ రామారావు మరో పక్కనున్న మైకు వద్దకు వచ్చారు. మోహన్ బాబు ప్రసంగం ముగియగానే రామారావు మాట్లాడబోతుండగా మోహన్ బాబు ఆయన వద్దకు వచ్చారు. ఇంతలో జనం NTR ను చూసి పెద్దగా కేకలు వేస్తుండగా మోహన్ బాబు వారిని ప్రశాంతంగా ఉండాలని కోరారు. రామారావు మాట్లాడే ముందు మోహన్ బాబు ఆయనను కొంచెం పక్కకు తీసుకువెళ్ళి చంద్రబాబు నాయుడును కూడా పిలిపించి నేను రాయలేదు, అనుకూల మీడియా ఈనాడులో రాసింది, చంద్రబాబు నాయుడును కూడా పిలిపించి మాట్లాడారు. కొద్ది నిమిషాల పాటు ఈ ముగ్గురు వేదికపై మాట్లాడుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు తన సీట్లో కూర్చున్నారు. మోహన్ బాబు పక్కన ఉండగా 10 నిమిషాల సేపు కళారంగం గురించే మాట్లాడి చివరి క్షణాలలో లక్ష్మీ పార్వతిని అంగీకరిస్తున్నాను అని ప్రకటన చేసి తన ప్రసంగాన్ని ముగించారు NTR గారు. అంటే చంద్రబాబు నాయుడు సమక్షంలో కూడా పెళ్లి చేసుకున్నారు. ఆయన వివాహం చేసుకున్నట్లే కదా. అటువంటిది ప్రజలు, రాష్ట్ర ప్రజలు 226 + 30 256 సీట్లతో పట్టం కట్టారు, ఆమోదించారు. 5 లక్షల మంది వేదికగా ఉన్నటువంటి బహిరంగ సభలో ఆయన వివాహం చేసుకున్నారు Lakshmi Parvathi గారిని. వాళ్ళు ఆమోదించారు. ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు బాధ్యతలు చేపట్టారు.
హ్మ్.
ఆయన నంద్యాల నుంచి పోటీ చేశారు. తెలుగు జాతి ఆత్మగౌరవము, తెలుగు ఆత్మగౌరవం నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించింది. ఒక తెలుగు వ్యక్తి, మహోన్నత వ్యక్తి, బహుభాషా కోవిదులు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయ్యారు కనుక ఆయన మీద నేను తెలుగుదేశం పార్టీ పోటీ చేయదలుచుకోలేదు అని చెప్పి
ఆ!
ఆ ఎన్నికల్లో పివి నరసింహారావు గారి మీద కాంగ్రెస్ అభ్యర్థికి వ్యతిరేకంగా, పివి నరసింహారావు గారికి వ్యతిరేకంగా అభ్యర్థిని నిలబెట్టలేదు. పివి నరసింహారావు గారు 5 లక్షల భారీ మెజార్టీతో గెలిచారు ఆ ఎన్నికల్లో. ఆయనకు కూడా చాలా అభిమానం, ఆయనకు కూడా, పివి నరసింహారావు గారికి కూడా. సో నా మీద పోటీ పెట్టలేదు, నన్ను భారీ మెజార్టీతోటి గెలిపించారు కనుక ధన్యవాదాలు తెలియజేసుకుందామను, లేక ఆయన ఎన్టీ రామారావు గారి ఆహ్వానం మేరకు ఎన్టీ రామారావు గారి ఇంటికి ఒక ప్రధానమంత్రి పదవి హోదాలో ఎన్టీ రామారావు గారి ఇంటికి వచ్చారు. భార్యాభర్తలుగా ఎన్టీ రామారావు గారు, Lakshmi Parvathi ప్రధానిగా పివి నరసింహారావు గారి కాళ్ళు కడిగి పెద్ద మనిషి ఆశీర్వాదం తీసుకున్నారు, ఓ ప్రధానమంత్రి గారి ఆశీర్వాదం తీసుకున్నారు. రామ్ గోపాల్ వర్మ గారు ప్రధాని ఆశీస్సులు పొందిన Lakshmi Parvathi&NTR దంపతులు ఎక్కడన్నా ఒక్క డైలాగులో అన్నా చెప్పించండి రామ్ గోపాల్ వర్మ గారు. ఆయన ఆత్మ క్షోభిస్తోంది, ఆ క్షోభని శాంతింపజేయండి రామ్ గోపాల్ వర్మ గారు. మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రార్థిస్తున్నా మిమ్మల్ని. ఇంతమంది చేసిన తర్వాత ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ, రెండు బలమైన శాఖలు, రెండు పట్టున్న శాఖలు రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. ఒకటే ఇద్దామనుకున్నారు, ఏదో ఒకటే. Lakshmi Parvathi గారే చెప్పారు, కాదు రెండు చంద్రబాబు గారికి ఇవ్వండి, కొంచెం రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తే కదా ఆయన, మనల్లుడే కదా, మన ఇంటి మనిషే కదా, రెండు పదవులు ఇవ్వండి, జోడు పదవులు ఇవ్వండి, సమర్థవంతంగా నిర్వహించగల స్థాయి కెపాసిటీ ఉన్న అతనే అని చెప్తే శభాష్ అని ఎన్టీ రామారావు గారు రెండు పదవులు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి.
ఆ! అవునా? హ్మ్.
అయినా సరే ఇక్కడ మీకు మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాల్సి వస్తుంది, నేను 1984లో కూడా వెళ్ళాల్సి వస్తుంది.
చెప్పండి సార్, పర్వాలేదు.
ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి 82లో పార్టీ పెట్టినప్పుడు ఆయనకి డబ్బులు సంపాదించుకోవాలని కానీ అవినీతి చేసేయాలని కానీ లేదు. పేద ప్రజల సంక్షేమం, పేద ప్రజలు అభివృద్ధిలోకి రావాలి, పేద ప్రజలకి కడుపు నిండా భోజనం ఉండాలి, అటువంటి ఆలోచనలే ఉండేవి ఆయనకి. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు, ఆయన నినాదం కూడా ఇది. ఆయన ఎన్నికల నినాదంలో ఒక నినాదం ఇది, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనేది. ఆ రకమైనటువంటి ఆలోచనలతో ఉన్న వ్యక్తి కనుకనే 1982-83 ఎన్నికలప్పుడే ఎన్నికల హామీలోనే 2 రూపాయల కిలో బియ్యం పథకం అమలు చేశారు. సో అక్కడ ఫస్ట్ మొదలైంది 2 రూపాయల కిలో బియ్యం పథకం అమలు చేసి పేద ప్రజలకి అన్నం పెడుతున్నటువంటి ఎన్టీ రామారావు గారికి ఆ పథకం వల్ల నష్టపోయింది ఎవరు? కమ్మ సామాజిక వర్గం. ఎందుకంటే రైస్ మిల్లులు వాళ్ళ చేతుల్లో ఉండేవి, రైస్ వ్యాపారం, బియ్యం వ్యాపారం వాళ్ళు చేసేవాళ్ళు కనుక ఈ 2 రూపాయల కిలో బియ్యం పథకం పెట్టేసరికి కమ్మ సామాజిక వర్గానికి ఆర్థికంగా నష్టపోయారు.
అది పార్టీ పెట్టినప్పుడు జెండాలు మేము మోసాము, ఖర్చులు మేము పెట్టుకున్నాము, ఈయనేమిటి పేద ప్రజలు అంటూ 2 రూపాయలు కిలో బియ్యం అంటూ మన్నోట్లో మట్టి కొట్టాడు, మన్నోట్లో నూకలు పోస్తున్నాడు ఏమిటా అని చెప్పి కమ్మ సామాజిక వర్గంలో ఒక ఆందోళన మొదలైంది. ఆ తర్వాత పేద ప్రజల ప్రయాణికులు, ప్రైవేట్ బస్సు ఆపరేటర్లు పరిస్థితిని చూశారు ఆయన. అది చూసి విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, విశాఖపట్నము సిటీ బస్ సర్వీసులు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉండేవి. అలాగే ఒక ఊరు నుంచి సపోజ్ మచిలీపట్నం నుంచి గుడివాడ దాకానో, మచిలీపట్నం నుంచి పెనమలూరు దాకానో, మచిలీపట్నం నుంచి పామర్రు దాకానో కూడా ప్రైవేట్ బస్సుల ఆపరేటర్లు, అట్లాగే ప్రతి జిల్లాలో కూడా ప్రైవేట్ ఆపరేటర్లు 30-20 కిలోమీటర్స్ దూరం వరకు కూడా నడుపుతుండేవాళ్ళు అన్నమాట. ప్రజలు ఇబ్బందుల పాలయ్యేవాళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చిన టికెట్లకు రేట్లు పెట్టుకుంటూ అమ్ముకుంటుండేవాళ్ళు. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కదా అని బస్సు రూట్లన్నీ జాతీయం చేసేసారు ఆయన.
హ్మ్.
ఏపీఎస్ఆర్టీసీ కిందకి తీసుకొచ్చేసారు. దాంతో రవాణా వ్యవస్థలో బస్సులు అన్నీ కూడా కమ్మ సామాజిక వర్గం చేతుల్లో ఉండేవి. రెండోసారి వాళ్ళు బిత్తరపోయారు, ఇదేమిటి మన సామాజిక వర్గానికి చెందిన కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఈ రోజు వరకు 1956లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా ముఖ్యమంత్రి కాలేదు కదా, మన సామాజిక వర్గం వాడిని ముఖ్యమంత్రిని చేస్తే మనకేదో లాభం చేకూరుస్తాడు అనుకుంటే బియ్యం పథకం పెట్టి మన నోట్లో ఊకలు పోసాడు, నూకలు పోసాడు. ఇదేమిటి బస్సులు మనం అనుకుంటే బస్సులు ఇంకేదన్నా రాయితీలు కల్పిస్తాడు అనుకుంటే మన బస్సులను కూడా రద్దు చేసి ఏపీఎస్ఆర్టీసీ కిందకి తీసుకొచ్చేసాడు. ఇలా వన్ బై వన్ ఆయన మీద, ఎన్టీ రామారావు గారి మీద కసి పెంచుకుంటూ వస్తున్నారు. ఆ తర్వాత ఆయన చేసింది మూడోది, సినిమా రంగం వ్యక్తి కనుక ప్రభుత్వానికి ఎట్లా నష్టాలు చేస్తున్నారు సినిమా హాల్ ఓనర్లు, డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ అని తెలుసు కనుక, సపోజ్ 1200 సినిమా హాళ్ళు ఉంటే
ఆ!
గవర్నమెంట్ దగ్గర వీళ్ళు టికెట్లు ముద్ర వేయించుకుని వచ్చి ఆ టికెట్లు అమ్మాలన్నమాట. అప్పుడు గవర్నమెంట్కి ఎన్ని టికెట్లు అమ్మారో అన్ని టికెట్లకి ట్యాక్సులు కడతారు. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ దగ్గర టికెట్లకి 1200 సీటింగ్ కెపాసిటీ ఉంటే 1200 సీట్లకి టికెట్లకు ముద్ర వేయించుకొస్తారు. తర్వాత వీళ్ళు దొంగ ప్రింటింగ్ చేయించేసుకుని రబ్బర్ స్టాంపులు ఒకటి తయారు చేసేసి దాని మీద కొట్టేసుకుని ఆ టికెట్లు అమ్ముకుంటున్నారు అన్నమాట. సినిమా టికెట్ కొనుక్కుంటాం, 5 రూపాయలు 50 రూపాయలు టికెట్ ఇస్తాము, 50 రూపాయలు టికెట్ ఇస్తాడు, గబగబా తీసుకెళ్ళిపోయి అక్కడ ఇచ్చేస్తాం, వాడు చించేసుకుంటాడు, గేటు దగ్గర ఉన్నవాడు మిగిలిన మొక్క తీసి పారేస్తే పారేస్తాం, ఉంచే ఉంచుకుంటాం. అదే గవర్నమెంట్కి రెవెన్యూ పోవడంలో హౌస్ 100 రోజులు ఆడుతోంది సినిమా, హౌస్ఫుల్ కలెక్షన్లు ఆడుతున్నాయి, గవర్నమెంట్కి రెవెన్యూ రావడంలా.
హ్మ్.
సో అలా కాదని చెప్పి స్లాబ్ సిస్టమ్ ప్రవేశపెట్టేశారు ఆయన.
ఆ!
1200 సీట్లు ఉంటే 1200 సీట్లకి నువ్వు ట్యాక్స్ కట్టేయాల్సిందే. అందులో 300 మంది కూర్చొని 1600 మందిని కూర్చోబెట్టుకు ఎక్స్ట్రా కుర్చీలు వేసి నాకు అనవసరం, ప్రభుత్వానికి అనవసరం,
<chuckles>
1200 సీట్లకి ట్యాక్స్ కట్టండి, స్లాబ్ సిస్టమ్ పెట్టారు.
ఇదేంది ఆ సినిమా హాళ్ళన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఆ కమ్మాస్ చేతిలో ఉండేవి. ఆ రంగంలో దెబ్బ, అరే రామ ఇదేంటి మనం ఈయన్ని భుజాన్ని వేసుకున్నాం, ఈ పార్టీని ఇలా మోసాము, మనకే దెబ్బ కొడుతున్నాడు ఈయన, బడుగు బలహీన వర్గాలు అంటాడు, మైనారిటీ వర్గాలు అంటాడు, వాళ్ళకి సేవ చేస్తున్నాడు ఏంటి, మనకేం చేయట్లేదేంటి అన్నది. నాలుగు, మీకు తెలుసో తెలీదు, చిన్నప్పటి నుంచి మీరు చిన్నపిల్లలు మీరు అందరూ, మేము నా చిన్నప్పుడే చూసేవాడిని నేను. విలేజెస్ నుంచి రావడము, లేకపోతే పట్టణాలలోకి వచ్చి పెద్ద ఇల్లు తీసుకుని అక్కడ ఉండి ఒక 30-40 గేదెలను 2 ఆవుల్ని అలా పెట్టుకుని కమ్మాసు పాల వ్యాపారం చేసేవాళ్ళు అనమాట. ఆ కాలనీల్లోనో ఓ 10 కాలనీలకో 5 కాలనీలకో పాలు పోయటము, పెరుగు అమ్మడము, నెయ్యి అమ్మడము, వెన్నపూస అమ్మడము, పిడకలు అమ్మడము. ఆ రోజుల్లో పిడకలే కదా, గ్యాస్ స్టవ్లు అంటే ఇప్పుడు వచ్చేసిన అందరిలో, ఆ రోజుల్లో పిడకల మీద బొగ్గుల మీదే కదా వంట అది ఉండేది కనుక విజయ డైరీ డెవలప్మెంట్ని దాని సామర్థ్యం పెంచి దాన్ని ఆధునీకరణ చేసి విజయ డైరీ డెవలప్మెంట్ని దాన్ని అభివృద్ధి చేసేసి విజయ పాలన మార్కెట్లోకి వదిలేశారు ఆయన.
అవునండి. అవును. అవునవును. హ్మ్. హ్మ్.
దాంతో మళ్ళీ కమ్మవారి పాల వ్యాపారానికి, పెరుగు వ్యాపారానికి, వెన్నపూస నెయ్యి వ్యాపారానికి ఇబ్బంది కలిగింది. ఆర్థికంగా నష్టపోయామని చెప్పి వాళ్ళకి బలంగా పడిపోతుంది. బొగ్గులు కిరసనాయిలు బ్లాక్లో అమ్మేవాళ్ళు ఆ రోజుల్లో, మీకు తెలుసో తెలీదు, నాకు తెలుసు.
తెలుసండి.
అది బొగ్గులు కిరసనాయిల్ని తెల్ల రేషన్ కార్డు మీద పేద ప్రజలకు అందించమని చెప్పి ఒక రూల్ తీసుకొచ్చి పేద ప్రజలకి ఇప్పించింది.
అవును.
ఆ దెబ్బతోటి బొగ్గులు ఈ కిరసనాయిల వ్యాపారం చేసేది కూడా కమ్మ సామాజిక వర్గం చేసేది అనమాట. ఇది మన పనికిరాడు, మనకేం చేసేటట్లు లేడు, ఎలా తీసేయాలా ఏం చేయాలా అన్నది అసలు వాళ్ళల్లో వచ్చేసిన తర్వాత వాళ్ళు నాదెండ్ల భాస్కర్రావు గారిని పట్టుకున్నారు 1984లోనే అసలు.
హ్మ్.
సో ఆ సక్సెస్ కాలేకపోయారు, ఆ ప్రాసెస్ మొత్తంలో కూడా సక్సెస్ కాలేకపోయారు.
ప్రాసెస్.
అది మన తర్వాత వేరే చాలా పెద్ద ఎపిసోడ్ అది, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాము, తర్వాత చెప్తాను దాని గురించి.
హ్మ్.
నేనే ఢిల్లీలో ఏర్పాట్లన్నీ చేసింది అసలు అప్పుడు, రాష్ట్రపతి అపాయింట్మెంట్తో సహా, జ్ఞాని జైల్ సింగ్ గారి అపాయింట్మెంట్తో సహా నేనే ఏర్పాట్లు చేశాను.
ఓకే. ఓకే. హ్మ్.
నేను ఢిల్లీలో ఉండేవాడిని అప్పుడు. అది సక్సెస్ కాలేకపోయారు. ఇప్పుడు ఈ లక్ష్మీ పార్వతి అనేటువంటి ఒక శుశ్రూషలు చేసిన ఎన్టీ రామారావు గారికి సేవలు అందించినటువంటి ఆయన అర్ధాంగిని, ఒక మానవతావాదిని దుష్టశక్తి అని పిలిపించడము, వార్తలు రాయించడము, అనుకూల మీడియాల్లో ప్రచారం చేయడం, ఆ విధంగా ఇప్పుడు రామారావు గారు ఏదో మీటింగ్లో ఉండి ఉండొచ్చు, లేకపోతే బాత్రూంలో ఉండి ఉండొచ్చు, వాష్రూమ్లోనో, లేకపోతే పైన ఏదో రెస్ట్ తీసుకుని ఉంటూ ఉండొచ్చు. మంత్రులు వస్తారు, ముద్దుకృష్ణనాయుడు, ఇంద్రారెడ్డి, కోడెల శివప్రసాద్, లేకపోతే దేవినేని నెహ్రూ, మనం వస్తారు మంత్రులు. ఎవరు వస్తే కూర్చోండి నేను చెప్పి కాఫీ తెచ్చిస్తానని కాఫీ తెచ్చివ్వటము, ఎలా ఉన్నారు ముద్దుకృష్ణనాయుడు గారు, ఎలా ఉన్నారు ఇంద్రారెడ్డి గారు, ఏదో మాట్లాడడం. ఇంటికి వస్తే కూర్చోండి మీరు, ఆయన పడుకున్నారు అని చెప్పి వెళ్ళిపోదు కదా ఆవిడేమి. అలా కిచెన్ క్యాబినెట్
హ్మ్.
అని ఒక డర్టీ డజన్, ఓ 12 మంది మంత్రులు, ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ వీళ్ళందరూ డర్టీ డజన్, 12 మంది మంత్రులు డర్టీ డజన్ మంత్రులట వాళ్ళు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు తన అనుకూల మీడియాలో ప్రచారం చేయించి వార్తలు రాయించింది డర్టీ డజన్ అని చెప్పి. కిచెన్ క్యాబినెట్, పట్టు చీరలు తీసుకుంటోంది ఆవిడ, బంగారు ఆభరణాలు అడుగుతోంది, అది ఇదని ప్రచారం చేశారు. శుద్ధ అబద్ధాలు, శుద్ధ అసత్యాలని ప్రచారం చేశారు. గోబెల్స్ అనే నాజీ మంత్రి, ప్రచార మంత్రి, ఆయన ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమవుతుందని పూర్తిగా నమ్మినటువంటి జోసెఫ్ గోబెల్స్ ఆయన పేరు, జర్మనీకి చెందిన ఆయన, హిట్లర్ దగ్గర మంత్రిగా పనిచేశాడు ఆయన. ఆయన అబద్ధాలే ప్రచారం చేసేవాడు అనమాట. ఆయన ఆఖరికి ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా సైనైడ్ మింగి సూసైడ్ చేసుకున్నారు. అది వేరే విషయం. రెండో ప్రపంచ యుద్ధంలో ముగిసిన తర్వాత, ఓడిపోయిన తర్వాత హిట్లర్ ముందు చేసుకున్నాడు.
ఆ!
ఒక్కరోజు కోసం జర్మనీకి ప్రధానమంత్రిగా పనిచేశాడు, రాష్ట్రపతిగా ఆయన జోసెఫ్ గోబెల్స్ అని ఆయన. ఆయన రోజుకు 1000 సార్లు ఆత్మహత్య చేసుకునేవాడు, చంద్రబాబును చూసినా కానీ ఈ తెలుగుదేశం నాయకులను చూసినా కానీ. గోబెల్స్ అనేవాడు రోజుకు 1000 సార్లు. సత్యహరిశ్చంద్రుడు బతుకుంటే రోజుకు 1,00,000 సార్లు ఆత్మహత్య చేసుకునేవాడు, ఈ చంద్రబాబు నాయుడు చెప్పే అబద్ధాలు భరించలేక. రాష్ట్రపతి గారు కేఆర్ నారాయణన్ గారు, రాష్ట్రం తీవ్రంగా అతివృష్టి అనావృష్టిలో అల్లాడిపోతుంది, వరదలకు తట్టుకోలేకపోయాము, రాష్ట్ర ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అని Lakshmi Parvathi శాసనసభ్యురాలుగా మొన్నటిదాకా తెలంగాణ శాసనసభకి స్పీకర్గా పనిచేశారు. అప్పుడు తెలుగుదేశం శాసనసభ్యుడిగా సిరికొండ మధుసూదనాచారి, తిప్పరాజు రమేష్ బాబు రాష్ట్రపతి గారిని కలిసినప్పుడు కూడా ఆవిడ పట్టుచీర కట్టుకోలేదే, మామూలు చీరే కట్టుకుందే. పట్టు చీరలు తీసుకునేది పట్టు చీరలు తీసుకునేది అని అసత్య ప్రచారం చేశారు కదా, ఇందులో పట్టు చీర కట్టుకుంది ఆవిడేమన్నా?
అవునండి. అవును. లేదండి.
ఢిల్లీలో మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్ రాష్ట్రపతి గారిని కలిసి వచ్చిన తర్వాత మరి ఇక్కడ కూడా సామాన్య మహిళ, సామాన్య మధ్యతరగతి మహిళ కట్టుకునేటువంటి శాసనసభ్యురాలు అయ్యుండి చూడండి, 500 రూపాయలు చీర కట్టుకుంది కదా ఇక్కడ కూడా. ఆవిడ మీద ఎన్ని అసత్య ప్రచారాలు చేశారు. రామ్ గోపాల్ వర్మ గారు, చంద్రబాబు నాయుడు అసత్యాల పుట్ట, దీన్ని ఈ రకంగా మీరు ఖండించగలరా? మీకు ఇంకోటి చూపిస్తా నేను, రామ్ గోపాల్ వర్మ గారు, ఇప్పుడే చూపిస్తా. జాదూగర్ ఆనంద్ అని చెప్పి ప్రపంచ ప్రఖ్యాత జాదూగర్ అతను. అతను ఫంక్షన్కి ఒకరోజు నేను ఆవిడ్ని ఆహ్వానించాను. అక్కడికి వచ్చింది, పట్టు చీర కట్టలేదు కదా ఇక్కడ కూడా. ఎంతకంటే సాక్ష్యాధారాలు ఏమన్నా కావాలా? నన్నపనేని రాజకుమార్ గారు, మీరు కడతారేమో పట్టు చీరలో, ఈవిడ కట్టలేదు. చూడండి బాబు గారు, మీరు చూడండి, చంద్రబాబు గారు పట్టు చీరలు ఎక్కడా కట్టలేదు. ఇటువంటి అసత్య ప్రచారాలన్నీ చేసి ఆవిడ మీద అప్రతిష్ట పాలు చేశారు ఆవిడ్ని. నేను అనట్లేదు, ఇదొక్కసారి చూడండి. 1995లో ఎన్టీ రామారావు గారు చేసిన వ్యాఖ్యలు ఇవి. ప్రముఖ దినపత్రిక ఈ రోజు నాడు అందరి నోట్లో
ఒక్కసారి.
ఉమిడేటువంటి దినపత్రిక ఈనాడుపై చేసిన వ్యాఖ్య అది. ఒక్క నిమిషం చదివి వినిపిస్తాను మీకు. గ్లోబల్స్నే తలదన్నిన రామోజీ దుర్మదాంధుడు, స్వార్థపరుడు, నాపై కర్రపత్తనం చేశాడు. అసత్యాన్ని అందరం ఎక్కించడమే రామోజీరావు ఏకైక లక్ష్యం. తిమ్మిని బమ్మిని చేయడమే నైజం. చరిత్ర పెంట కుప్పల్లో మిగిలిపోతాడు. జనం నిలదీసే రోజు ఎంత దూరంలోనూ లేదు. పత్రిక చేతిలో ఉందని చెత్త రాస్తే ప్రజలే తగిన బుద్ధి చెప్తారు. బాబు వెన్నుపోటు అనంతరం ఓ ఇంటర్వ్యూలో అన్నగారు ఎన్టీ రామారావు గారు, చెత్త కాగితాల గుట్ట, అబద్ధాల పుట్ట ఈనాడు. నేను చెప్పలేదు, నేను అనలేదు ఈ మాట. ఎన్టీ రామారావు గారు వ్యాఖ్యానించారు. నా మీద కేసు పెట్టుకోమని రామోజీరావు గారు, నేను అనలేదు, అది ఎన్టీ రామారావు గారు అన్నారు అని పేపర్లో వచ్చింది. అది రామోజీరావు గారు మీరైనా ధైర్యంగా నా మీద కేసు పెట్టుకున్నట్టు నాకేం అభ్యంతరం లేదు, ఎన్టీ రామారావు గారు అన్నదే నేను చూపిస్తున్నాను. అలా ఈ పెద్ద మనుషులు ఆయన సామాజిక వర్గమే మన సామాజిక వర్గానికి ఎంత జరుగుతుందని. ఆయన మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, ఎందుకంటే 1984లోనే ఒకసారి చేశారు, 83లో ఒకసారి చేశారు, 84లో ఒకసారి చేశారు కనుక మళ్ళీ 95లో మూడోసారి చేశారు కనుక మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తానన్నారు.
హ్మ్.
ఎన్నికల వాగ్దానమే అది. నెల్లూరులో మహిళ ఆమరణ నిరాహారదీక్ష కూడా చేసింది.
ఆ!
రామోజీరావు గారు ఆ ఉద్యమానికి పూర్తిగా సహాయ సహకారాలు అందించిన మాట వాస్తవమే. కానీ ఎన్టీ రామారావు గారు మాట నిలబెట్టుకున్నారు. అధికారంలోకి రాగానే మద్య నిషేధాన్ని అమలు చేశారు పూర్తిగా. అప్పుడు నష్టపోయింది ఏ సామాజిక వర్గము? ఆంధ్రప్రదేశ్లో బార్లు కానీ వైన్ షాపులు కానీ కమ్మ సామాజిక వర్గం చేతుల్లోనే ఎక్కువ ఉండేవి. సో మళ్ళీ వాళ్ళు 83 నుంచి ఇన్ని తట్టుకోలేకపోతుంటే మళ్ళీ 95లోకి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మన నోట్లో మట్టి కొడుతున్నాడు అన్నది ఆ సామాజిక వర్గంలో బలంగా పడిపోయింది. అప్పుడు భాస్కర్ రావు గారితో చేసిన ప్లాన్ సక్సెస్ కాలేకపోయారు. సో ఈసారి చంద్రబాబు గారిని పూర్తిగా వెన్నంబడే నిలబడి వెన్నుదన్నుగా నిలబడిపోయింది ఆ సామాజిక వర్గం మొత్తం. ఆయన 48 కార్పొరేషన్లలో ఆయన ముఖ్యమంత్రి అయ్యాక 9 కార్పొరేషన్లు ఒకటేసారి 9 కార్పొరేషన్లు బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఇచ్చారు ఎన్టీ రామారావు గారు. బీసీలకి 6 ఇచ్చారు, ఎస్సీలకి 4 ఇచ్చారు, ఎస్టీలకి 2 ఇచ్చారు, ముస్లిమ్స్కి 3 ఇచ్చారు, కమ్మ సామాజిక వర్గానికి తక్కువ ఇచ్చారు. అదొకటి కూడా కారణమే. పదవుల పంపిణీలో కూడా అన్యాయం జరుగుతోంది మనకనేది. సో ఇది చంద్రబాబుని ముందుకు నెట్టారు. చంద్రబాబు ముందు కుటుంబాన్ని దూరం చేసేసాడు ఎన్టీ రామారావు గారికి. అల్లుళ్ళను దూరం చేయగలిగాడు, తన తోడు అల్లుళ్ళని, ఎన్టీ రామారావు గారు అల్లుళ్ళని దూరం చేయగలిగాడు. మెల్లిమెల్లిగా కుట్రలు కుతంత్రాలు చేస్తూ పార్టీ జనరల్ సెక్రటరీ పదవిని అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యేలతో మాట్లాడడం అది చేసుకుంటూ తన వర్గాన్ని అంటూ ఒక వర్గాన్ని రూపొందించుకుంటూ వచ్చేసాడు. అలా వచ్చేసి కక్ష తీర్చుకునే రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నమాట.